వీళ్ళకి సంబంధించి ఇంకా కూడా అంటే ఒక త్రాగునీరు మనం ఇస్తే సరిపోదు, గ్రౌండ్ లెవెల్లో కూడా చేంజ్ చేయాల్సిన పరిస్థితులు ఉంటాయి కదా. అంటే సాగునీరు అదే వాటర్తో మనం పంటలు కూడా పండించుకుంటున్నాం. సో మనం తినే ఫుడ్లో కానీ వాటన్నిటిలో కూడా చేంజ్ రావాలి కదా.
అవును.
దీనికోసం సాగునీటికి సంబంధించి ఏం చేస్తుంది ప్రభుత్వం?
ఇప్పుడు సాగునీరుకు సంబంధించి ఆల్రెడీ వంశధార అయితే మనకి ఆల్రెడీ లిఫ్ట్ ఇరిగేషన్స్ అవన్నీ కూడా అయ్యాయి. ఫేజ్ 1లో ఆల్రెడీ చేస్తారు. ఆ వాటర్ ఏదైతే ఉందో వంశధార అన్నది శ్రీకాకుళం నుంచి పలాస వరకు వస్తుంది. టెయిల్ ఎండ్ అన్నది ఆ పలాస వరకు ఆగింది. సో మనము ఈసారి ప్రపోజల్ పెట్టాము. ఏదైతే ఉందో ఆ వాటర్ని ఇక్కడ వరకు తీసుకురావాలని మేము పెట్టాము. అది సెకండ్ ఫేజ్లో వస్తుంది. సో అది ఇంకా అయితే స్టార్ట్ అవ్వలేదు. ఇది కాకుండా మేము Mahendra Tanaya as well as Bahuda ఈ రెండింటికి కూడా రిజర్వాయర్స్ కోసం కూడా మనం పెట్టడం జరిగింది. ఇవే కాకుండా ఇక్కడ ఏంటంటే ఇక్కడ ఇచ్చాపురం నియోజకవర్గమే తీసుకుంటే ఇక్కడ రెండు ఇష్యూస్ ఉన్నాయి. ఒకటి కిడ్నీ పేషెంట్స్ అయితే, ఇంకొకటి సైక్లోన్ జోన్. ఇది ఎప్పుడు ఏంటి వస్తుందో తెలీదు. ఇక్కడ అందరూ కూడా ఎక్కువ చాలామందికి కొబ్బరి తోటలు, జీడి తోటలు, సో వ్యవసాయం మీదే ఉంటారు. ఒక పంట వాళ్ళు ఏంటంటే ఈ మిరప, ఇవి మినువులు, అలా ఒక పంట ధాన్యము,
అదే వరి ఒకటి, సెకండ్ ఇంకొకటి వేస్తాం.
సో అలా వేసుకొని బ్రతికే వాళ్ళే ఎక్కువ ఇక్కడ అనమాట. సో వాళ్ళందరికీ కూడా సాగునీరు కోసం అయితే మనం పెట్టాము. మనకి బహుదా యాక్చువల్లీ వాళ్ళేమో మనకి ఇవ్వాల్సినంత వాటర్ వాళ్ళు ఇవ్వట్లేదు. అది ఇవ్వకపోగా ఫ్లడ్స్ వచ్చినప్పుడు ఏం చేస్తారు అంటే ఆ డ్యామ్ ఏదైతే ఉందో ఎత్తేస్తుంటారు. సో ఒక్కసారి ఫ్లడ్ ఏమైనా వాళ్ళకి ఎక్సెస్ వాటర్ అయితే రావడం తప్ప మనకి వాళ్ళకున్న ఒప్పందం ప్రకారంగా అయితే వాళ్ళు ఇవ్వడం లేదు. లాస్ట్ టైం సీఎం గారు వచ్చారు, అప్పుడు వెళ్ళి అక్కడ కూడా జగన్మోహన్ రెడ్డి గారు మరి ఒరిస్సా సీఎం గారితో మాట్లాడిన తర్వాత కొంత మెరుగైంది. సో మిగతావి కూడా మనం లిఫ్ట్ ఇరిగేషన్స్ ఇక్కడ చాలా గ్రోయిన్స్ అయితే అవసరము, దాని మీద స్పెషల్ దృష్టి పెడతాం.
Please subscribe dot news.